Kollapur మాది మండలం, నార్లాపూర్ చెంచుగూడెం మాది గ్రామము. నా పేరు అనిత. నాకు ఇండ్లు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మా ఊర్లో చాలా మందికి వచ్చినవి సన్న బియ్యం, ఒకేసారి 3 నెలల బియ్యం ఇచ్చారు. ఇంకా చాలా సంతోషంగా ఉంది. నాకు తెలిసి పింఛన్ అనేది కాంగ్రెస్ ప్రభుత్వంలోనే వచ్చింది, రేషన్ అనేది కాంగ్రెస్ ప్రభుత్వంలోనే వచ్చింది. నాకు పెళ్ళయి కూడా 9 సంవత్సరాలు కానీ వస్తుంది, కానీ ఏ ప్రభుత్వం కానీ ఇండ్లు ఇస్తామని కూడా రాలే ముందుకి. డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని కూడా మాట మాత్రం ఇచ్చారు, కానీ ఏ ఒక్కరు కూడా మాకు రాలే ఇండ్లు. మాకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు 5 లక్షలు పెట్టి ఇండ్లు భద్రంగా కట్టించి మీకు మంచిగా ఇస్తాం అని మాకు చాలా ధైర్యంగా సపోర్ట్ గా మంచిగా నిలబడ్డది. చెంచులము అడవిలో ఎక్కడో ఉంటున్నాం, కానీ మమ్మల్ని కూడా గుర్తించి మేమంటూ ఒకటి ఉన్నామని గుర్తించి మాకు ఇండ్లు సప్లై, మాకు రేషన్ కార్డులు ఇవ్వడం. కొంతమందికి రేషన్ కార్డులు లేక చాలా ఇబ్బంది పడ్డాం మేము. కానీ ఇప్పుడు రేషన్ కార్డులు రావడం వల్ల దాదాపు కొన్ని కుటుంబాలు చాలా అభివృద్ధి చెందినాయి. నాకు తెలిసి, ఎందుకు నాకే రేషన్ కార్డు లేదు, కానీ ఇప్పుడు గౌరవంగా చెప్తున్నా, నాకు రేషన్ కార్డు వచ్చింది, నాకు ముగ్గురు బిడ్డలు ఉన్నారు, నేను మంచిగా బతకగలను అనే ధైర్యం వచ్చింది. కానీ ఏ ప్రభుత్వం అట్లా ఇవ్వలే, గ్యారంటీగా ఇవ్వలే. ఈ ప్రభుత్వం మీద నాకు నమ్మకం కలుగుతుంది. ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మరి మరి ధన్యవాదాలు.